పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు ప్రేరిట మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయమందున తండ్రి దేవుని ఆరాధించుకుందాం. తండ్రి దేవా, స్తుతి స్తోత్రములు. యేసురాజా, స్తుతి స్తోత్రములు. ఆత్మదేవా, స్తుతి స్తోత్రములు. త్రియేకదేవా, స్తుతి స్తోత్రములు. ఓ మా పరలోకపు తండ్రి, గడిచినటువంటి రాత్రి కాలమంతా మాకు మంచి నిద్రను ప్రసాదించి వేకువ జామునే మిమ్మలను ఆరాధించుకున్నటకు మీరు ఇచ్చినటువంటి సమయానికి బట్టి కృతజ్ఞతా స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయమందున మేము చేసేటువంటి ప్రతి పనిలోను ప్రయాణంలోను మాకు తోడు నీడగా ఉండి కాచి కాపాడండి. ఈ రోజంతా కూడా మాకు దీవెనకరంగా ఉండులాగున నీ కృపను దయచేయండి. ఎటువంటి పాపపు ఊబిలో చిక్కుకొనకుండా మమ్ములను నీ రెక్కల దాపున ఉంచుకొని కాచి కాపాడమని తండ్రి దేవ మిమ్మలను ప్రార్థించుకుంటున్నామయ్యా. ఆమేన్. ప్రభు మనలను దీవించునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.